నటి ప్రణీత త్రివిక్రమ్ డైరెక్షన్లో నటించిన అత్తారింటికి దారేది సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న విషయం మనందరికీ తెలిసింది. అత్తారింటికి దారేది తర్వాత తనకు అనుకున్నన్ని మంచి అవకాశాలు కానీ, అనుకున్నన్ని మంచి హిట్స్ కానీ రాలేదు. అయితే కెరియర్ పీక్లో ఉండగానే తా ఆమె పెళ్లి చేసుకొని సెటిల్ అయింది. ఒక పాపకు జన్మని కూడా ఇచ్చింది. అయితే ఈ మధ్య తన సినీ కెరియర్ను మళ్ళీ స్టార్ట్ చేసింది ప్రణీత. తెలుగులో మంచి అవకాశాలు రాకపోయినా కానీ బాలీవుడ్లో ఒక కొత్త సినిమాకు ఆఫర్ కొట్టేసింది. హంగామా టూలో మెయిన్ మెయిన్ లీడ్ హీరోయిన్గా యాక్ట్ చేస్తుంది ప్రణీత. అయితే తన సోషల్ మీడియాలో షూటింగ్కి సంబంధించి, మనాలి షూటింగ్కి సంబంధించిన ట్రిప్కి సంబంధించిన ఫొటోస్ను, శిల్పా శెట్టి ఇతర తదితరుల ప్రముఖులతో దిగిన ఫొటోస్ను మనాలి ట్రిప్ గురించి తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు ప్రణీత. అయితే అత్తారింటికి దారేది సినిమా ఫ్యాన్స్ అందరూ ఆమెను ఇలా చూడటం మళ్ళీ ఆనందంగా ఉంది, మళ్ళీ తెలుగు సినిమాల్లో కూడా నటిస్తారని ఆశిస్తున్నారు. మీకు కనుక ఈ ఫొటోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.